హాయ్ అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ పల్లీలు పుట్నాల పప్పు చట్నీ. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి పల్లీలు లోపల కూడా బాగా ఫ్రై అయిపోయి మనకి చట్నీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా ఫ్రై అక్కర్లే. ఇప్పుడు ఇందులోకి మనం ఆరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇది వడ, గార, ఊతప్పం, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా ఈ చట్నీ సూపర్ ఉంటుందండి. మనకి పచ్చిమిర్చి ఎక్కువగా ఫ్రై అక్కర్లేదు, లైట్గా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పుని యాడ్ చేసుకుందాము. ఒక్కసారి అలా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లార్చుకుందాము. మీరు ఇందులో కావాలంటే కొంచెం ఎండు కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి మీ ఇష్టం, మీ దగ్గర ఏదున్నా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి కదా, ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు, రెండు ఎల్లిపాయలు, టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మరోపక్క ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేడి చేసుకొని హాఫ్ టీ స్పూను తాలింపు గింజల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చి ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవడం అంతే. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీని యాడ్ చేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.